ఏపీని ప్రగతి బాటలో పరుగులు పెట్టిస్తూ ఆర్థికంగా తిరుగులేని శక్తిగా నిలపాలన్న ఘన లక్ష్యాల సాధనకు గట్టి పునాదులు వేసేలా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి కూటమి ప్రభుత్వం బడ్జెట్ను ఆవిష్కరించింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలుకు కట్టుబడుతూ జగన్ సర్కార్ విధ్వంసాన్ని చవిచూసిన వ్యవస్థలను గాడిలో పెడుతూ ఆర్థిక పద్దును తీర్చిదిద్దింది. మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లతో శుక్రవారం నాడు శాసనసభలో ప్రవేశపెట్టింది. రాష్ట్ర బడ్జెట్ మూడు లక్షల కోట్ల మార్కును దాటడం ఇదే మొదటిసారి. అయితే రాజధాని అమరావతి పనుల కోసం పద్దులో ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. అదే సమయంలో రాజధాని నిర్మాణానికి ఆరు వేల కోట్లు ప్రతిపాదించింది. అసలు ఎందుకు ఇలా అనేది ఇప్పుడు చూద్దాం. అమరావతి నిర్మాణానికి భూములిచ్చిన రైతులకు వార్షిక కౌలు చెల్లించేందుకు ప్రభుత్వ బడ్జెట్లో రెండు వందల తొంభై రెండు పాయింట్ ఎనిమిది ఏడు కోట్లు కేటాయించింది. ఆ ప్రాంతంలో సామాజిక భద్రతా నిధి కోసం నూట మూడు పాయింట్ ఎనిమిది రెండు కోట్లు కేటాయింపులు చేసింది. అమరావతిలో భూమి లేని పేదలకు పింఛన్ల చెల్లింపు, ఇతర సామాజిక అవసరాల కోసం ఈ నిధుల్ని వెచ్చించారు. రాజధాని పనుల కోసం బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా కేటాయించకపోయినా పనులు ప్రారంభం కాబోతున్నాయి. ముఖ్యమంత్రి చెప్పినట్లు అమరావతి సెల్ఫ్ సస్టైన్ ప్రాజెక్ట్ అని నిరూపితమైంది. ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకు, హడ్కో వంటి ఆర్థిక సంస్థల సహకారంతో కేంద్రం ద్వారా రాజధాని నిధులు సమకూర్చుకునే ఏర్పాటు ప్రభుత్వం చేసింది. అందుకు అనుగుణంగా రాష్ట్ర ఖజానా నుంచి అమరావతి నిర్మాణ పనులకు ఒక్క రూపాయి కూడా వెచ్చించడం లేదు. అమరావతి నిర్మాణానికి ప్రపంచ బ్యాంక్ ఇంకా ఏడీబీ కలిసి పదిహేను వేల కోట్ల రుణం మంజూరు చేశాయి. ఇంకా పన్నెండు వేల కోట్లు ఇచ్చేందుకు సిఆర్డీఏతో హడ్కో అంగీకారం కుదుర్చుకుంది. రాజధాని నిర్మాణానికి ఆ నిధుల్నే ఖర్చు పెట్టనున్నారు. ఇప్పుడు ప్రతిపాదించిన ఆరు వేల కోట్లు కూడా ఆ సంస్థల నుంచి వచ్చినవే. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో అమరావతి పనులకు మూడు వేల కోట్లు ప్రతిపాదించగా సవరించిన అంచనాల ప్రకారం అది ఐదు వేల ఏడు వందల కోట్లకు చేరింది. రాజధాని పనులకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ఆరు వేల కోట్ల బడ్జెట్లో ప్రతిపాదించింది. అమరావతిలో పనుల పురోగతి, చెల్లింపుల్ని బట్టి ఆ మొత్తం ఇంకా పెరిగే అవకాశం ఉందని ఆర్థిక వర్గాలు చెబుతున్నాయి. అమరావతిలో సుమారు నలభై ఎనిమిది వేల కోట్ల పనులకు సిఆర్డీఏ ఇంకా ఏసీడీ ఇప్పటికే టెండర్లు పిలిచాయి. రాజధాని నిర్మాణాన్ని మూడేళ్లలో పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది.